megastar chiranjeevi రెండో కుమార్తె శ్రీజను ప్రేమించి వివాహం చేసుకుని ఆ తర్వాత విడాకులు తీసుకున్న sirish bharadwaj తాజాగా కన్నుమూశారు. అనారోగ్య సమస్యతో ఆయన ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూసినట్టు తెలుస్తోంది. ఒకప్పుడు megastar chiranjeevi చిన్న కుమార్తె శ్రీజను sirish bharadwaj ప్రేమించి పెద్దలను ఎదిరించి వివాహం చేసుకున్నారు. 2007లో వీరి వివాహం జరిగింది. అప్పట్లో ఈ వివాహం పెను సంచలనానికి కేంద్ర బిందువుగా మారింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. అదనపు కట్నం కోసం శిరీష్ తనను మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడంటూ శ్రీజ పోలీసులకు సైతం ఫిర్యాదు కూడా చేసింది. ఈ క్రమంలో 2014లో వారికి విడాకులయ్యాయి. ఆ తర్వాత శ్రీజ తన తండ్రి megastar chiranjeevi ఇంటికి వచ్చేశారు. ఇక శ్రీజ కళ్యాణ్ దేవ్కి 2016లో వివాహం చేశారు మెగాస్టార్. శిరీష్ శ్రీజ జంటకు ఒక పాప కూడా ఉంది. విడిపోయిన తర్వాత పాప శ్రీజ దగ్గరే పెరుగుతోంది. ఆ తర్వాత రాజకీయాల్లో అడుగుపెట్టిన శిరీష్ బీజేపీలో చేరి కొంతకాలం యాక్టివ్గా పనిచేశారు. ఇక 2019లో ఆయన కూడా రెండో వివాహం చేసుకున్నారు. తాజాగా ఆయన అనారోగ్య కారణాలతో కన్నుమూసినట్టు తెలుస్తోంది. లంగ్స్ డ్యామేజ్ కావడంతో ఆయన ఆసుపత్రి పాలయ్యారు. ఆసుపత్రిలోనే చికిత్స తీసుకుంటూ ఆయన కన్నుమూసినట్టు తెలుస్తోంది. దానికి సంబంధించినటువంటి పూర్తి megastar chiranjeevi రెండో కుమార్తె శ్రీజను ప్రేమించి వివాహం చేసుకుని ఆ తర్వాత విడాకులు తీసుకున్న sirish bharadwaj తాజాగా కన్నుమూశారు. అనారోగ్య సమస్యతో ఆయన ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూసినట్టు తెలుస్తోంది. ఒకప్పుడు megastar chiranjeevi చిన్న కుమార్తె శ్రీజను sirish bharadwaj ప్రేమించి పెద్దలను ఎదిరించి వివాహం చేసుకున్నారు. 2007లో వీరి వివాహం జరిగింది. అప్పట్లో ఈ వివాహం పెను సంచలనానికి కేంద్ర బిందువుగా మారింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. అదనపు కట్నం కోసం శిరీష్ తనను మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడంటూ శ్రీజ పోలీసులకు సైతం ఫిర్యాదు కూడా చేసింది. ఈ క్రమంలో 2014లో వారికి విడాకులయ్యాయి. ఆ తర్వాత శ్రీజ తన తండ్రి megastar chiranjeevi ఇంటికి వచ్చేశారు. ఇక శ్రీజ కళ్యాణ్ దేవ్కి 2016లో వివాహం చేశారు మెగాస్టార్. శిరీష్ శ్రీజ జంటకు ఒక పాప కూడా ఉంది. విడిపోయిన తర్వాత పాప శ్రీజ దగ్గరే పెరుగుతోంది. ఆ తర్వాత రాజకీయాల్లో అడుగుపెట్టిన శిరీష్ బీజేపీలో చేరి కొంతకాలం యాక్టివ్గా పనిచేశారు. ఇక 2019లో ఆయన కూడా రెండో వివాహం చేసుకున్నారు. తాజాగా ఆయన అనారోగ్య కారణాలతో కన్నుమూసినట్టు తెలుస్తోంది. లంగ్స్ డ్యామేజ్ కావడంతో ఆయన ఆసుపత్రి పాలయ్యారు. ఆసుపత్రిలోనే చికిత్స తీసుకుంటూ ఆయన కన్నుమూసినట్టు తెలుస్తోంది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.